రైతులకు నమస్కారం నేను మీ రాజు మీరు చూస్తున్నారు టీవీ దీనితో పాటు రైతు మనగడ అనే మూడు వేల మంది రైతులతో కూడిన వాట్సాప్ గ్రూప్కు అడ్మిట్ నేను ఈరోజు మనం ఆగ్రో ఐటీ అనే మందు గురించి వీడియో చేయడానికి వచ్చాం ఇది పెద్దపల్లి జిల్లా కలవసిరాంపూర్ మండలం మరియు అనే గ్రామం రైతు పేరు రామ్ తన ఎక్రంనర పొలంలో వాడాడు వాడడం ద్వారా ఎలాంటి రిజల్ట్ వచ్చింది ప్లస్ తన ఒక్క గంటకు ఎంత పిలికలు వచ్చాయో లెక్కబెట్టి తన మాటలోనే తెలుసుకుందాం నమస్కారం రామ్ గారు మీరు ఈ ప్రోడక్ట్ వాడారు కదా మీకు ఎలా పనిచేసింది మీ వారి పంట గురించి చెప్పండి ఆర్ఘ వెరైటీ వాడిన కాంచెలు అయితే నేను రాజకుమార్ ఆర్ఆర్ టీవీ నుంచి వెళ్ళి నేను చూసినాక చూసినాక ఆర్ఆర్ టీవీకి ఫోన్ చేసిన ఫోన్ చేస్తే రాదు మాది కొద్దిగా మాది బాగాలేదు పోదాం ఒకసారి చూడండి మాది అంత ముందు పది తొమ్మిది వచ్చేది చూడండి అంటే ఇది ఈ మందు ఇచ్చిన కాంతలు అయితే నాకైతే బాగుంది అయితే ఒకసారి ఫోన్ చేసిన నచ్చిండు రాము నేను ఎక్కడ అంటే మాది కళ శ్రీరాంపూరు డ్రాము మల్యాల అని చెప్పుడుతోనే మా మల్ల్యాళకు వచ్చిండు వచ్చినాక నేను ఈ మందు వాడినాకైతే ఇప్పుడు అయితే పిలకలు అయితే బాగుంది నేను అంతకుముందు నాకు తక్కువ వెళ్ళేది ఇప్పుడు ఒక ఎకరాన కిటోలు తాకుండా కానీ ఇప్పుడు ఒక ఎకరా కింటలు ఎక్కువ అవుతుంది ఒక ఇది వాడిన వాళ్ళు ఒక ఐదు ఆరు కిటాలు ఎక్కువ వస్తాయి అంటాం ఎక్కువ వస్తాయి మరి మీ చర్యలు ఎన్ని పిల్లలు వచ్చిన వాళ్ళు లెక్క పెడదాం మీరు కాదు నేనే లెక్క పెట్టి చూస్తా ఎందుకంటే మీరు చెప్పేది నిజం ఆ రైతులకు నేను చెప్పాలి ఎందుకంటే ఈ రైతు మన గడపకు కానీ ఆర్ఆర్టీవీకి కానీ నేనే అడ్మిను చూద్దాం ఒకసారి మీరు పక్క జరగండి ఒకసారి కెమెరా దగ్గర పెట్టి బాబు ఇక్కడ ఇకేమైనా ఇక్కడ రావాలి కరెక్ట్ ఎందుకంటే రైతులు మరి చూడాలి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై రెండు పిలకలు వచ్చినాయి మరి మీ సంతోషం ఎట్లున్నదో రైతులకేం చెప్తా అది చెప్పిగా మీకు అంత ఎన్ని పిలకలు వచ్చేది అది చెప్పు ముందు ముచ్చట పిలకలు పది పదకొండు వచ్చేది ఓకే ఇప్పుడు మీరు అయితే నలభై రెండు కాదనుకున్నా గానీ ఎంత లేదన్నా గానీ ముప్పై నలభై మధ్యలో వస్తాయి వస్తాయి గానీ నాకు ఇప్పుడు ఈ పిలకలు వచ్చిన నాకు నాకైతే బాగుంది ఈ పొలం బాగున్న కాంచెలు ఈ ఎయిటీ కొట్టిన గాంజలు అయితే చాలా బాగుంది అదొక రైతు వాడాలని కోరుకున్నా నాకు ఇప్పుడు ఒక ఐదు కింటల్ ఆరు కింటలు ఎక్కువ అవుతాయని నేను భావిస్తున్నా అదొక రైతు వాడాలి మరో ఏంటంటే రైతులు చాలామంది తెలియదు వాళ్ళకు ఇట్లాంటి ప్రోడక్ట్ ఉంటుంది వాడాలని సేమ్ ఇదే ప్రోడక్ట్ చెప్తున్నా మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి వేరే రైతు మనగాడ ఉంచి టీవీ తప్పించి వేరే ఛానళ్ళు కానీ వేరే డీలర్లు కానీ ఏం చెప్తారంటే వెయ్యి నుంచి పదిహేను వందల మధ్యలో అడుగుతారు మరి మీరు ఎట్లా ఆరు వందలకి ఇస్తున్నారా అనొచ్చు నేనేందనేది ఉంటే నేను కంపెనీతో ఒకటే చెప్తా సార్ ఇట్లా నేను టీవీకి అధినేత దానితో పాటు రైతు మనగాడ అనే మూడు వేల మంది కోచింగ్ ఇస్తున్నా ప్రతి రైతుకు తక్కువ అందాలంటే నాకు ఎటువంటి ఆశింపు అవసరం లేదు కాకపోతే రైతుకు తక్కువ ఇవ్వాలి మాకు డీలర్లు డిస్ట్రిబ్యూటర్లు కంపెనీలతో నిలబడతాం సంబంధం లేదు సార్ మా రైతులకు మీరే అందివ్వాలనే ఉద్దేశం కొద్దీ మేము ఏం చేస్తామంటే ఒకేసారి వెయ్యి రైతులకు ఆర్డర్ చేసి తక్కువ రేట్ల తీసుకొని జరుగుతుంది తీసుకోవడం ద్వారా మా నుంచి వెళ్ళి ప్రతిరోజు ఐదు లేదా పది మంది యూట్యూబ్లో చూసారు కానీ లేకుంటే మా కరీంనగర్ జిల్లా పెద్దపల్లి జిల్లా జయశంకర్ భూపాలపల్లి హన్మకొండ వరంగల్ దీంతో పాటు ఖమ్మం నల్గొండ సూర్యాపేట వికారాబాద్ పటాన్ చెరువు సంగారెడ్డి ఇలాంటి అన్ని ఏరియాల నుంచి వెళ్ళి మాకు రైతులతో సంబంధం ఉంది మరియు ఒక తెలంగాణలే కాకుండా ఆంధ్రలో అయ్యేది ఉంటే పల్నాడు మరియు కిర్లంపూడి కాకినాడ అల్లూరి సీతారామరాజు జిల్లా మరియు దాంతోపాటు కర్నూలు ఇలాంటి ఏరియాలో కూడా మా రైతులు ఉన్నారు అలాంటి వారికి అందించాలనే తక్కువ రేట్లో మేము కంపెనీ నుంచి తీసుకొని రైతులకు సబ్సిడీ ద్వారా అందివ్వడం జరుగుతుంది ఈ ప్రోడక్ట్ కావాల్సిన రైతులు ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ చేసి